దేవీ శరన్నవరాత్రుల శుభ సందర్భంగా ఈ రోజు అమ్మవారు మహాచండి అవతారం అలంకారంలో భక్తులకు దివ్య దర్శనం ఇస్తున్నారు. శ్రీ మహాచండీ దేవి దుష్టశక్తులను సంహరించే శక్తి స్వరూపిణిగా, అపారమైన శక్తికి, ధైర్యానికి ప్రతీకగా కొలవబడుతుంది. ఈ అవతారంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులను ఆమె చెడు శక్తుల నుండి రక్షిస్తారు. అపారమైన ధైర్యాన్ని మరియు శక్తిని ప్రసాదిస్తారు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొని విజయాన్ని సాధించే శక్తిని అనుగ్రహిస్తారని భక్తుల విశ్వాసం. భక్తులు అమ్మవారిని ఈ మహాచండి అవతారంలో దర్శించుకుని ఆ శక్తి స్వరూపిణి ఆశీస్సులు పొంది తమ జీవితాలలో శక్తి, విజయం సిద్ధించాలని ప్రార్థిస్తున్నారు.